నా గ్లాస్ లేకపోతే
నా కూడా కొంచెం
మనిషి
ఏ నాకు
వానల డిస్కో లైట్ పెట్టారు మా వాళ్ళు. ఫినిష్ అండి. అందరికీ నమస్కారం, welcome to VS family vlogs. మేమైతే వినాయక చవితికి వెళ్తున్నాం అండి. వినాయకుడి కాడికి లేట్ అయింది వచ్చేలోపు ఈరోజు. నువ్వు నడువు రా తేజ. చూసారు కదా, మొత్తానికి అయితే దేవుణ్ణి టాటర్ మీద తీసుకొచ్చి గుళ్ళు అయితే దింపుతున్నారు. సో చూసారు కదండి, ఇక మొత్తానికైతే వినాయకుడి విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించారు. స్టార్ట్ అయింది ఇక పూజ అయితే చూడండి.
కూర్చోండి అందరు, కూర్చోండి అందరు.
చూసారు కదండి, ఇక అమ్మ అయితే అందరికైతే గంధం బొట్లు కుంకుమ బొట్లు అయితే పెడుతుంది. ఇక అందరం పూజ మీద అయితే కూర్చున్నాం. ఇంకా అయ్యగారు అయితే మంత్రాలు చదువుతారు. ఇంకా మేమైతే కమిటీ సభ్యులు అందరూ కూర్చున్నారు. కూర్చొని ఫస్ట్ సారి మా కాడ అందరైతే కమిటీ సభ్యులే కూర్చుంటారండి. పూజ అయితే జరుగుతుందండి. ఇక అందరం కమిటీ సభ్యులు అందరూ కూర్చున్నారు చూడండి. ఫస్ట్ టైం మా కాడైతే అందరూ పిల్లగాళ్ళు కానీ పెద్దలు కానీ ముందు కమిటీ సభ్యులే కూర్చొని.
కార్తికానామధేయస్య, హరికృష్ణనామధేయస్య, లావణ్యనామధేయస్య, చరణ్ సాయి నామధేయస్య సకుటుంబస్య, కుమారీ నామధేయస్య, తేజస్వి లక్ష్మీకా నామధేయస్య, న్యూజస్వికా నామధేయస్య సకుటుంబస్య, రాంబాబు నామధేయస్య, లక్ష్మీ నామధేయస్య, రమేష్ నామధేయస్య, జానకీ నామధేయస్య, అక్షరా నామధేయస్య సకుటుంబస్య, పాలేడు గోత్రోద్భవస్య ప్రభాకర్ నామధేయస్య, విజయలక్ష్మీ నామధేయస్య, అఖిల్ సాయి నామధేయస్య, సిద్ధో నామధేయస్య, భద్రమ్మ నామధేయస్య సహకుటుంబస్య సహబాంధవస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థం సిద్ధ్యర్థం శ్రీ హరిద్ర గణపతి ప్రాతకాల షోడశోపచార పూజా పరికల్పయామి. శ్రీ వరసిద్ధి వినాయక పూజా పరికల్పయామి. వక్రతుండాయ నమః, శూర్పకర్ణకాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధిప్రదాయ నమః, మహాగణాధిపతయే నమః. నానావిలపత్ర పుష్పానక్షరాన్ సమర్పయామి. అగరబత్తులు వెలిగి ఓం నర్యప్రజామే గోపాయామృతత్వాయ జీవతే యాజాంజనిష్యమానాంచ తానింద్ర యావతః కురు సర్వమాయుర్వాదదా. వేదేభ్యో బ్రాహ్మణేభ్యో నానాగోత్రేభ్యో నానానామభ్యః శ్రీమహాగణాధిపతయే నమః. తేజోనిధి కర్పూరమంగళదివ్య తేజో నీరాజనం సందర్శయామి. తీసుకోండి. జయ బోలో గణేష్ మహారాజ్ కీ జై. త్వమేవ కేవలం హర్తాసి త్వమేవ సర్వఖల్ష్యం అవపశ్చాత్తాదో అవపురస్తాదో అవోత్తరాత్తాదవధరాత్తాదో సర్వతో మాం పాహి పాహి సమంతా. త్వం వాङ्మయస్త్వం చిన్మయః త్వం సచ్చిదానందస్త్వం బ్రహ్మమయః సచ్చిదానందాద్వితీయోऽసి త్వం ప్రకారः పూర్వరూపమకారో మధ్యమరూపం నాదస్సంధాన సంహితా సంధిః సైషా గణేశ విద్యా గణకరుచిః విదధ్యాయత్రీ ఛందః గం గణపతిర్దేవతా ఓం గం గణపతయే నమః. నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమః. సారే యువోరిశ్చిద్రామంతవో హదర్గాః అవాతిరుదమండ్రదాని విశ్వార్థేన మిత్ర వరుణా సచేతే వస్త్రాయజ్ఞం సమర్పయామి. మరలా రెండు అక్షరం తీసుకోండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే సహజం పరిస్థాదో ఆయుష్మ నానాగంధే సయూతః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రజుహ్యతాం. ధూపమాగ్రాపయామి దీపం సందర్శయామి ధూపదీపానంతరముఖేన.
చూశారు కదండి, మొత్తానికి అయితే పూజ అయితే అయిపోయిందండి. వినాయకుడి పూజ. అందరం కొబ్బరికాయలు కొడుతున్నాం.
వేరే వాళ్ళు ఇంకా.
చూశారు కదండి, ఇక మొత్తానికి అయితే వినాయకుడి పూజ అయితే అయిపోయింది. ఇక అందరూ గుళ్ళోకి వచ్చి ఇక అక్షింతలు వేసుకుంటున్నారు. సో ఇక అందరూ చూస్తున్నారండి, చూడండి భక్తులంతా వచ్చేసారు. మొత్తానికి అయితే ఇక వినాయకుడి పూజ అయితే అయిపోయింది. ఇక నెక్స్ట్ డెకరేషన్ చేయాలి. ఇప్పుడైతే ఇక డెకరేషన్ టైం. నైట్ కుదరలేదు, వీలు కాలేదు కాబట్టి ఇప్పుడు దేవుణ్ణి పెట్టిన తర్వాత ఇక ఇప్పుడైతే మేము డెకరేషన్ అయితే చేస్తున్నాం అందరం కలిసి. మొత్తం డెకరేషన్ క్లాత్లు అయితే తీసుకొచ్చామండి. అన్నిటికీ ఇంత ముందు మొత్తం వాటికి తీగలు చుట్టేసి వాటికి తీగలు ఎక్కిచ్చేసి ఇక చుట్టూ ఇంతకుముందు అన్ని కర్రలు కట్టారు కదండి, ఇక చుట్టూ క్లాత్లు అయితే పెట్టేస్తున్నాం.
చూసారు కదా, మొత్తానికి అయితే పట్టాలు కట్టిన వాన అయితే వస్తుంది. వాన పట్టా కూడా కట్టేసినాం, ఫుల్ వాన. మా వాళ్ళు భజన చేస్తున్నారు వినాయకుడి కాడ. వాన చూడండి, ఫుల్ వాన వస్తుంది. మేమైతే లోనున్న వినాయకుడి కాడ.
మొత్తానికైతే ఓన్లీ క్లాత్ డెకరేషన్ అయితే అయ్యింది. ఇంకా లైటింగ్ ఫ్లవర్స్ పెట్టలేదు. మా వాళ్ళు తీస్తూనే ఉన్నారు. అరే ఫ్లవర్స్ దండలు తీయండి రా. పాలవెల్ల. మా పిల్లగాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. గణేష్ కమిటీ సభ్యులు ఇంతవరకు ఇంకొన్నారు, మిగతా వాళ్ళు రాలేదు. ప్రజెంట్ బయట అయితే వాన ఫుల్, పట్టాలు అయితే కట్టేసినాం. క్లాత్ డెకరేషన్ అయితే అయిపోయింది.
డెకరేషన్ చేయడానికి అయితే రమ్మంటే.
చెప్పు ఒకసారి. డెకరేషన్
డెకరేషన్ చేయడానికి అయితే ఎవరు రారు, నిమజ్జనానికి అయితే అందరూ వస్తారు.
అందరు వస్తారా? ఈ సగం లైటింగ్ ఈ పక్క ఉన్నది, ఈ పక్క వేయలే ఇంకా.
ఈ పక్క మరి కవర్ చేద్దాం ఇది.
బయట అయితే వాన ఫుల్గా పడుతుంది, వరద పోతుంది. కుర్చీలు ఎక్కడెక్కడే ఉండిపోయినాయి. కుడి వాన. డెకరేషన్ అయిపోవడానికి వచ్చింది.
ఇవి పెట్టలే చూడు మామ ఒకసారి. అది కాదు, గుండె చూసిన పొద్దున్న నేనే చూసిన. ఇంకా వాళ్ళ నాన్న నేను, వాళ్ళ నాన్న నేను.
Hi friends,
welcome to VS family vlogs.
సగానికి అయితే అయిపోయింది డెకరేషన్. వాళ్ళంతా అయితే పూర్తిగా వచ్చింది.
వర్షం ఫుల్గా వస్తుంది ఫ్రెండ్స్, తట్టుకోలేకపోతున్నాం. బయటికి పోదాంటేనే చికాకులేస్తుంది, ఇలా ఉబ్బదీస్తుంది.
Celebrating one kiss.
మా గణేష్
చూసారు కదండి, మొత్తానికైతే డెకరేషన్ అయితే దాదాపు అయిపోవచ్చింది. ఇంకా పాల వెల్లి కూడా కడుతున్నారు రాంబాబు అన్న. చూడండి, ఇక మా దగ్గర ఉన్న పూలతో ఈ విధంగా అయితే మేము మండపాన్ని అయితే రెడీ చేసాం. పిల్లగాళ్ళందరూ అట్లా వాన తగ్గింది, చినుకులు తగ్గగానే మళ్ళీ ఆట స్టార్ట్ చేశారు. చూడండి, ఇక వానే చినుకులు తగ్గినాయండి. ఇక మొత్తానికైతే ఇక మండపం డెకరేషన్ అయితే అయిపోయింది. వినాయకుడి కాడ పాల వెల్లి కడుతున్నారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. మొత్తానికి అయితే డెకరేషన్ అయితే అయిపోయిందండి. లైటింగ్ కూడా వెలిగించేసాం. మా అన్న అయితే ఎలక్ట్రీషియన్ వర్క్ చేస్తాడు. Siddhu supporting. Light, disco light. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఇక మొత్తానికి పూర్తి డెకరేషన్ అయితే ఇదండి. చూసారు కదండి, ఇక్కడ మా ఊరి వినాయకుడు డెకరేషన్ ఇది.
వాన వస్తుంది.
వాన మళ్ళీ స్టార్ట్ అయింది చూడండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై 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 గణేశ, ఓ బుజ్జ గణేశ, వరములిచ్చి రావయ్య సిద్ధి గణేశ. సగం లైట్లు దండలేసినాం, వాన ఫుల్ వాన. హాయ్ అండి, చూసారు కదండి, మొత్తానికి అయితే మా లైటింగ్ అయితే అయిపోయిందండి. బయట అయితే వాన ఫుల్ వరద చూడండి, వరద మామూలుగా పోవట్లే. రోడ్డు కూడా కానీ రాకుండా పోతుంది వరద.
మొన్న చూసారు కదా జాలిబాబు ఆ వాక్ కాడికి పోయి తినిపోదాం. Last day. Hi friends, ఇవాళ
పలారం.
మమ్మల్ని కూడా కవర్ చేయొచ్చుగా. Day 1 guys.
Day 1 night time.
చాలా తీయకొని కొద్ది పోయి. నా గ్లాస్ ఇలా లేకపోతే.
వానల డిస్కో లైట్ పెట్టారు మా వాళ్ళు. ఫినిష్. రెయిన్ కోట్ వేసుకొని వచ్చింది.
నాకు ఆకలి, ఫస్ట్ అది తినాలి.
పలారం.
రాత్రిపూట అయితే మొత్తం ఇక పూజ అయితే అయిపోయిందండి. ఇక పలారాన్ని నైవేద్యం అయితే అందరికీ పెడుతున్నారు. సో చూసారు కదండి, మొత్తానికి అయితే ఇక వినాయక చవితి అయితే మా దగ్గర మా ఊళ్ళో ఇలాగైతే పెట్టుకున్నాము. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. VS Family Vlogs. Thank you so much.